హాయ్ అండి, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను మసాలా వడలు చేస్తున్నానండి. ఇవి చాలా ఈజీగా ఇంట్లోనే బండి పైన ఏ విధంగా అయితే టేస్ట్తో మనకి బయట కరకరలాడుతూ లోపల మెత్తగా ఎలా ఉంటాయో అది నేను పర్ఫెక్ట్గా ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం అని చెప్పి ముందుగా ఒక గ్లాసుడు శనగపప్పుని ఒక మూడు నుంచి నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. రాత్రి నానబెట్టుకుంటే మరీ మంచిదండి. అందులో ఒక రెండు నుంచి మూడు స్పూన్లు పప్పును తీసుకుని పక్కన పెట్టేసుకుని ఈ మిగిలిన పప్పు అంతా కూడా బాగా నానిందో లేదో ఒకసారి మీరే చూస్తే తెలిసిపోతుందండి. ఈ నానిన పప్పుని ఒక పప్పు తీసుకుని చేత్తో కనుక విరిపితే చాలా ఈజీగా విరిగిపోతుంది. ఈ పప్పుని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో మనం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిరపకాయలు మీ కారానికి సరిపడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇది బాగా మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా చేసుకొని తర్వాత మిగిలిన కొంచెం పప్పులు ఉంచాను కదండి, అవి కూడా వేసేసుకొని కొత్తిమీర, కరివేపాకు, మీకు నచ్చితే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పుడు ఉల్లిపాయలు, ఒక కొంచెం అంటే కొంచెం పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, ఇంకా ధనియాల పౌడర్, ఇంకా వేయించిన జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని నేను చూపించిన విధంగా వడల్లా చేత్తోనే చేసుకోవాలండి. ఇవి మరీ మందంగా చేయకూడదు, అలాగని మరీ పలచగా చేయకూడదు. పలచగా చేస్తే లోపల మెత్తగా ఉండదు, మందంగా చేస్తే మొత్తం పైన కూడా మనకి బాగా ఫ్రై అవ్వదండి. అందుకోసం అందుకోసం అని చెప్పి మనం చూసుకోవాలండి. మీడియంగానే వడలు అన్నది చేసుకోవాలండి. బాగా నూనె మరిగిన తర్వాత మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. దీన్ని మీడియం నుంచి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి. మీరు ట్రై చేయండి. ఏ విధంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.